Hi friends, welcome to my channel. మరో అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటంటే ఎన్టీఆర్ భరోసాకి కొత్త పెన్షన్లు అయితే అందిస్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా ఎవరికనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. అది 50 ఏళ్ల పెన్షన్ అప్డేట్ అయితే మనకు వచ్చింది. అది మెడికల్ బోర్డు అధికారులు చెప్పిన వాళ్ళ పేర్లు లిస్ట్ కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీళ్ళకి కావాల్సిన కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరో, వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్ ఏంటో, అవి ఎలా చేసుకోవాలనే దాని గురించి కూడా నేను మీకు పూర్తిగా అయితే నేను ఇప్పుడు వివరిస్తాను ఫ్రెండ్స్. అది ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునేలోపు నాది ఒక చిన్న విన్నపం అండి, నాకు సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా తినండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. NTR భరోసా కొత్త పెన్షన్లు అయితే ఈ కొంతమందికి మాత్రమే వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ప్రభుత్వం అలాగే ఈ మెడికల్ బోర్డు సూపరింటెండెంట్లు కూడా కొంతమంది అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే NTR భరోసా కింద మెడికల్ కొంతమంది హ్యాండిక్యాప్ట్లు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే సర్టిఫికేట్లు జారీ చేసి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేంటంటే కొత్తగా పెన్షన్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే కాలేయంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి, అలాగే గుండె మార్పిడి చేసుకున్న వాళ్ళకి, ప్రతినిత్యం వాళ్ళు వెళ్తుంటారు కాబట్టి హాస్పిటల్కి వాళ్ళకి, ఇంకా వచ్చేసి బోధకాలు, రెండు బోధకాలు ఉన్న వాళ్ళకి, అలాగే వీల్చైర్లో ఉన్నటువంటి వాళ్ళకి, పక్షపాతం వచ్చి పెరాలసిస్ వచ్చినటువంటి వాళ్ళకి కూడా ఈ NTR భరోసా కొత్త పెన్షన్లు అయితే వదులుకోవచ్చు అనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. వదలడం అనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళకైతే 5,000 పెన్షన్ ఇస్తున్న వాళ్ళకి, శాశ్వతంగా ఉన్న వాళ్ళకైతే 15,000 వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది కొత్త పెన్షన్ ద్వారా. అయితే వీళ్ళు మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే వాళ్ళకైతే కొత్తగా అప్లికేషన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. త్వరలో దాన్ని కూడా కొత్తగా అప్లికేషన్ వెళ్తారు. దానికి సదరన్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి. అది ఎలా అనేది కూడా మీకు ఇప్పుడు నేను వివరిస్తాను ఫ్రెండ్స్. సచివాలయానికి వెళ్ళి సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. దానికి కావాల్సింది ఎలా అంటే సదరన్ సర్టిఫికేట్ చేసుకునే ముందు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి ఆధార్ కార్డుకి ఖచ్చితంగా ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. ఆ ఫోన్ నెంబర్ లింక్ ఉండడం కాకుండా పేర్లు ఎటువంటి తప్పులు లేకుండా, పొరపాట్లు లేకుండా ఉండాలి. వాళ్ళకి Aadhaar card phone number link చేసుకునేసి ఆ ఆధార్ కార్డు, వాళ్ళ రేషన్ కార్డు అటువంటి వాళ్ళు ఎత్తుకెళ్ళి వాళ్ళు ఏం బాగలేదో వాళ్ళకి చెప్తే సచివాలయం సిబ్బంది సదరన్ సర్టిఫికేట్ స్లాట్ ఎప్పుడైతే వదులుతారో ప్రతి నెల మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ సదరన్ సర్టిఫికేట్ అనేది అయితే విడుదల చేస్తారు. అప్పుడు ఈ సదరన్ సర్టిఫికేట్ని మనం అప్లై చేసుకుంటే స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఆ స్లాట్ బుక్ చేసుకోవడం ఎలా అంటే ఒక ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇక్కడ మన స్లాట్ బుక్ చేసుకుంటే వెళ్తుంది ఫ్రెండ్స్. అంటే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోవడం అనమాట. ఆ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్తే వాళ్ళు ఈ ఏం బాగలేదు, వీళ్ళకి అనారోగ్యంగా శాశ్వతంగా వీళ్ళు ఉన్నారా లేదా అనే సర్టిఫికేట్, పూర్తిగా వీళ్ళు హ్యాండిక్యాప్డ్గా మంచానే ఉన్నారా సర్టిఫికేట్, సదరన్ సర్టిఫికేట్ అని ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి తర్వాత ఈ పెన్షన్కి అయితే అప్లై చేసుకునేందుకు వీలు అవుతుంది ఫ్రెండ్స్. తద్వారా దానికి వీళ్ళకి ఎంతైతే శాశ్వతంగా వైకల్యం ఉందా లేదా కొద్ది మాత్రమే ఉందా అనే వాళ్ళకి, శాశ్వతంగా ఉండే వాళ్ళకైతే 15,000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కొద్దిగా ఉండే వాళ్ళకైతే 5,000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కాలేయం అంటే కిడ్నీలు అవి మార్పిడి చేసుకున్న వాళ్ళకి, డయాలసిస్ చేసుకున్న వాళ్ళకి, అలాంటివి అయితే వాళ్ళకైతే 10,000 ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఈ పెన్షన్ అప్లై చేసుకున్నానికైతే సదరన్ సర్టిఫికేట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఈ మెడికల్ బోర్డు వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే దాని గురించి మనం చెప్తాం ఫ్రెండ్స్. రాష్ట్ర ప్రభుత్వం కొందరి రోగులకైతే పెన్షన్ పెంచడానికి అయితే అనుమతులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనేసి వీళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్. వీలైనంత వరకు మాత్రమే మేము పరిమితమైన రోగులకు ప్రమాదాలు జరిగి వారికి దీంట్లో వీల్చైర్లు ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే వీళ్ళు కూడా వచ్చి 15,000 అయితే ఇవ్వబడుతుంది. పూర్తిగా వైకల్యం ఉన్నటువంటి వారికి అయితే 15,000 పెంచడానికి నిర్ణయించిందనేసి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సి ప్రభాకర్ రెడ్డి గారు తెలిపారు. రెండు కాళ్ళు బోధకాళ్ళు వ్యాపించిన వారు, ప్రత్యేక పరిస్థితుల్లో కిడ్నీలు డయాలసిస్ చేసుకున్న వారు రోగులకు కూడా ఇలా నిబంధనలు అయితే వర్తిస్తుంది. వీళ్ళకి కాలేయం హార్ట్ మార్పిడి చేసుకున్న రోగులకు 5,000 నుంచి 10,000 వరకు అయితే పెన్షన్ పెంచారనేసి కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సర్టిఫికేట్లు జారీ చేసానికి కూడా కొన్ని ప్రభుత్వాల్లో ప్రతి బుధవారం ఏర్పాటు చేసే సదస్సులో ఈ సర్టిఫికేట్లు జారీ చేస్తామని చెప్తున్నారు. అదైతే మనకు పూర్తి సమాచారం అయితే పూర్తి తెలియదు ఫ్రెండ్స్. వీళ్ళు NTR Bharosa pension medical board సభ్యులు అయితే వీరే ఫ్రెండ్స్. డాక్టర్ సి ప్రభాకర్ రెడ్డి గారు superintendent chairman, C Srinivasulu neurologist professor and HOD గారు, ఎం మంజులాబాయి గారు ప్లాస్టిక్ సర్జరీ HOD సభ్యులు గారు, అలాగే ఇంకొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్. వెంకటేశ్వరరావు గారు CSRMO, అలాగే హేమాలిని గారు డిప్యూటీ CSRMO. ప్రతి బుధవారం అయితే వీళ్ళు తదితర హాల్లో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల లోపు మెడికల్ సర్టిఫికేట్లు అయితే జారీ చేస్తారు ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. ఇది అయితే పూర్తి సమాచారం ప్రతి బుధవారం ఇస్తారా లేకపోతే ఈ సదరన్ సర్టిఫికేట్ ద్వారా ఇస్తారా అనేది అయితే మనకు పూర్తిగా సమాచారం తెలియాల్సింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ కొత్తగా అప్లై NTR భరోసా కింద అప్లై చేసుకోవాలని పెన్షన్లు అయితే ఈ ఖచ్చితంగా అయితే 50 ఏళ్ళు ఉండాలి వాళ్ళకి. 50 ఏళ్ళు పెన్షన్ వాళ్ళకైతే కొత్తగా పెన్షన్ అంటే మామూలు వృద్ధాప్య పెన్షన్లకైతే 50 ఏళ్ళు ఇస్తామనేసి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాని విధి విధానాలు కూడా త్వరలో మనకు సమాచారం అయితే రావాల్సింది ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా వదిలితే వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే కుల ధృవీకరణ పత్రం ఉండాలి. బీసీ, ఎస్టీ, ఎస్సీలకి మాత్రమే ఈ 50 ఏళ్ళ పెన్షన్ ఇస్తామనేసి చెప్తున్నారు. దీని విధి విధానాలు కూడా ఈ నెలాఖరు రావచ్చు, లేదా ఆగస్టు నెలాఖరులో రావచ్చు, లేదా అవతల నెల మొదటి వారంలో అయినా రావచ్చు. అలా.